రాష్ట్రాలు జిల్లాక్షలే కాదు.
మా చిట్టునాడని చెప్తే మీరే.
మనం చెప్పినట్టుగానే ముందుగానే పూతరేకుల్ని, ఎందుకంటే పదిహేడో తారీఖున మనం వెళ్ళడానికి చాలా ఇబ్బందులు ఆటంకాలు ఉంటాయని మనకు ముందే తెలుసు. ఇప్పటికే మన ఫోన్ల మీద, మన వ్యవస్థ మీద, మనతో ఉన్న పరిచయస్తుల మీద, విజయవాడ కాదు చుట్టుపక్కల జిల్లాలో ఉన్న వాళ్ళ మీద కూడా ఇప్పటికే పోలీసు వ్యవస్థ నిఘా పెట్టిందని అందరికీ తెలిసిన విషయమే. సరే, ఏదైనప్పుడు కూడా మనం ఒకసారి చెప్పామంటే అది అమలు చేయాలంటే ఖచ్చితంగా అమలు చేసే తీర్థం. ఎలా అయితే మనం ఇప్పుడు స్పీడ్ బాక్స్ కనబడుతుందా, పూతరేకుల స్పీడ్ బాక్స్ ఇది మనం తీసుకున్నాం. విజయవాడ అలంకార్ సెంటర్ అనమాట, అలంకార్ బేకరీలో తీసుకున్నాం. తీసుకున్న నేపథ్యంలో మనం ఇప్పుడే ఒకటి చెప్పబోతున్నాం. నీటిపారుదల శాఖ అయినటువంటి మన నిమ్మల రామానాయుడు గారికి మనం ముందుగానే ఇస్తామని చెప్పాం. వారికి ఇవ్వడానికి గల కారణం ఏమిటంటే, వారి ఎన్నికల ప్రక్రియలో వాలంటీర్ని కాకేసి, తమ్ముడు మీకు ఐదు వేల రూపాయలు సరిపోతే మా నాయకుడు మీకు పదివేలు ఇస్తా అన్నాడు, మీరే మాకు శుభవార్త చెప్తారు, తీసుకొచ్చి ఒక స్పీడ్ బాక్స్ తీసుకొచ్చి మీరు ఇవ్వ ఇస్తారని చెప్పి చెప్పాడు. సరే, ఏదైనప్పటికీ తొమ్మిది నెలలు గడిచినా మాకు ఎలాంటి శుభవార్త రాకపోయినా రాలేదు కాబట్టి, అయా మీరు పట్టుదల వ్యక్తి, మాట ప్రకారం నిలబడే వ్యక్తి, గట్టిగా ఫైట్ చేసే వ్యక్తి అని మేము నమ్ముతున్నాం కాబట్టి, ఎందుకంటే మీ యొక్క పనితీరుని ఈ మధ్యకాలంలో విజయవాడ వరదలు వచ్చినప్పుడు గాడి అక్కడ ఆ గండి పడితే ఆ గండిని పూడ్చే వరకు అసలు ఎంత ఇబ్బందికర పరిస్థితుల్లో కూడా ఆ గండిని ఐదు రోజుల పాటు అక్కడే మీరు వానతో సైతం లెక్క చేయకుండా అక్కడే ఉన్నారు. దాన్ని పూడ్చి విజయవాడ ప్రజానీకాన్ని కాపాడడంలో కీలక పాత్ర పోషించే వ్యక్తులు మీరు. మీ పేరు మీద ఒక మంచి పేరు, మీ పేరు అంటేనే అందరికి ఒక మంచి నేమ్ అనమాట, బ్రాండ్ అనమాట టీడీపీలో. ఆయన కరెక్ట్గా పర్ఫెక్ట్గా మీ వ్యక్తి అనే ఒక ముద్ర ఉంది కాబట్టి ఆ ముద్రని, అలాగే ఈ మధ్య అసెంబ్లీలో కూడా మిమ్మల్ని చూసాం, జ్వరంతో ఉన్నా కూడా నారా లోకేష్ గారు రావద్దంటున్నా కూడా మీరు నవ్వుతూ జ్వరంలో సైతం అక్కడే కూర్చున్నారంటే మీ సిన్సియారిటీ అది. అందుకనే మేము ఒకటే కోరుతున్నాం, రెండు లక్షల అరవై వేల కుటుంబాలకి ఆదుకోవాల్సిన బాధ్యత ఈ యొక్క క్యాబినెట్ మీద ఉంది కాబట్టి, మీరు క్యాబినెట్ మంత్రివర్యులు కాబట్టి ఖచ్చితంగా మా బాధని వేదనని చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి ఏదో రూపంలో రెండు లక్షల అరవై వేల వాలంటీర్కి న్యాయం చేస్తారని ఒక నమ్మకంతోనే మేము ఒక మీకు ఇవన్నీ పంపిస్తున్నా తప్ప ఇంకోటి కాదని చెప్పేసి తెలియజేస్తూ సెలవు.